ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రులపై విశ్వాసం పెంచడానికి జిల్లా యంత్రాంగం కృషి చేస్తున్నదని జిల్లా పాలనాధికారి డాక్టర్ శరత్ అన్నారు. ఆదివారం సెలవు దినాన్ని పురస్కరించుకుని ఆకస్మికంగా జిల్లా ఏరియా ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా పద్దెనిమిది మంది డాక్టర్లకు గాను ఏడుగురు వైద్యులు విధుల్లో ఉండగా ఐదుగురు వైద్యులు ఎలాంటి సమాచారం లేకుండానే అనుపస్థితి అయినట్లు కలెక్టర్ తెలిపారు. పన్నెండు మంది నర్సులకు గాను ముగ్గురు మాత్రమే విధులు నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రత్యేక వైద్య బృందంను ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు ప్రభుత్వ వైద్య సేవలను వినియోగించుకోవాలని అన్నారు. అనంతరం అమ్మలాలన ప్రత్యేక విభాగం పనితీరును పరిశీలించారు. వైద్యుల విధి నిర్వహణపై నివేదిక పరిశీలించి చర్యలకు ఉపక్రమిస్తామని ఆయన అన్నారు.
ఇది డ్యూటీ రోస్టరు స్లిప్ అడ్జస్ట్మెంట్ అర్థం కాదు. పెన్సిల్తో రాశారు. What is the designation? ఆమె చేస్తుందా? అన్నీ అంతే.
థర్డ్ పార్టీ వాళ్ళు మాకు వచ్చినారు సార్. మొత్తం లెవెన్ మెంబర్స్
థర్డ్ పార్టీ ఉంటారమ్మా. మీరు పన్నెండు మంది హాలిడే కదా, హాలిడే కదా అంటున్నాను ఒకసారి. సెలవు దినము అయినా ఓపీ టైమింగ్ ఎట్లా నడిచింది? Nine to eleven O P timing నడవాలి. ఎంతమంది డాక్టర్లు వచ్చారు, ఏ విధంగా జరిగిందని చూడటానికి వచ్చాం. బట్ అటెండెన్స్ రిజిస్టర్ చూసిన తర్వాత పద్దెనిమిది మందికి గాను ఏడు మంది డాక్టర్లు అటెండ్ అయినారు. దాంట్లో సుమారు ఐదు మంది డాక్టర్లు లీవ్ లెటర్ కానీ అలాంటి ఏమీ కనబడలేదు. సో యాబ్సెంట్ అయినానే అనుకుంటున్నాము. అదేవిధంగా నర్సెస్లో కూడా పన్నెండు మందికి ముగ్గురు మాత్రమే ఉన్నారు, మిగతా సీఎల్లో ఉన్నారు. సో ఈ విధంగా కొంచెం యాబ్సెంటీస్ ఎక్కువ ఉన్నారు. సరే, ఆ డ్యూటీ డాక్టర్ కూడా ఈరోజు డ్యూటీ డాక్టర్ కూడా వేయలేదు సూపరింటెండెంట్ గారు. ఇంతియాజ్ అనే డ్యూటీ డాక్టర్ ఉండాలి ఈరోజు. బట్ ఆయన ఏదో కాన్ఫరెన్స్ పేరని తెలిసింది. బట్ ఆయన అట్లీస్ట్ ఆయన ప్లేస్లో ఎవరైనా వేసి ఉంటే బాగుండేది. బట్ దీని మీద మొత్తానికి యాబ్సెంటీస్ అయితే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి డిఎంహెచ్ఓని మరి అనాథరైజ్ ఆబ్సెంటా అనేది ఒకసారి ఎంక్వైరీ చేసి రేపు రిపోర్ట్ ఇస్తారు. దాని మీద ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. బట్ డెఫినెట్గా డాక్టర్స్ ఇంకా వాళ్ళ పనితనం మార్చుకోవాలి అండ్ వారు రెగ్యులర్గా రావాలి, అట్లీస్ట్ డ్యూటీలో రావాలి. అండ్ ఈరోజు డ్యూటీ డాక్టర్ కూడా లేని పరిస్థితి. ఒక పీజీ డాక్టర్ని ఎవరైతే ఇక్కడ పోస్ట్ పీజీ డాక్టర్ ఉన్నారో ఆయనే డ్యూటీ డాక్టర్గా ఆయనే మొత్తం హాస్పిటల్ని చూసుకుంటా ఉన్నారు. అది మంచిది కాదు. But however we'll counsel them and we'll see that రెగ్యులర్గా నెక్స్ట్ వచ్చేటట్టు చూస్తాం. ఈరోజు సర్ప్రైజ్ చేయటం జరిగింది. ఈ విధమే ఆకస్మికంగా చేయ చేయటం వలన కొన్ని వచ్చినాయి. బట్ ఖచ్చితంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. అండ్ ఇదే విధంగా ఇక్కడ అమ్మలాలన స్కీమ్ కూడా మనం ఎట్లా ఉందని కూడా చూడటం జరిగింది. అండ్ అక్కడ డెస్క్ ఏర్పాటు చేసినాం, ఆల్రెడీ డెస్క్ వచ్చింది. అండ్ పర్సన్ని ఏర్పాటు చేస్తున్నాం, ఫోన్ నెంబర్లు తోటి అండ్ ఉంటారు. అండ్ అదేవిధంగా ఇక్కడ కొన్ని పిహెచ్సిస్కి సిహెచ్సిస్ నుంచి మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి ఎవరెవరు పిహెచ్సి నుంచి సిహెచ్సి నుంచి వస్తారో వారు ఇమీడియట్గా కా ముందు ఇక్కడ సంప్రదిస్తారు. సంప్రదించిన తర్వాత ఇక్కడ డాక్టర్లకి చెప్పి అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా పేషెంట్స్ కానీ మన పిహెచ్సి నుంచి సిహెచ్సి వచ్చే పిహెచ్సికి వచ్చి సిహెచ్సికి వస్తే సీరియస్ కేసెస్ కూడా ఈ ఏరియా హాస్పిటల్ సూపర్ ఏరియా హాస్పిటల్కి రిఫర్ చేయటం జరుగుతుంది. ఈ రిఫర్ చేయటంలో మీరు అక్కడి నుంచి బయలుదేరంగానే సో ఇక్కడ సమాచారం ఉంటుంది. ఈ సమాచారం ఇమీడియట్గా కన్సల్ట్ డాక్టర్స్ని స్పెషలిస్ట్కి చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత ముందస్తు ఏర్పాట్లు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ హాస్పిటల్ యొక్క సిస్టమ్ని వైద్య సేవలు ఇంకా మెరుగవుతాయని అనుకుంటున్నాము. అండ్ ప్రజలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ చూపు చూడండి, ఖచ్చితంగా మీకు మెరుగైన సేవలు అందించడానికి జిల్లా యంత్రాంగం తరఫున రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది, స్పెషలిస్ట్ డాక్టర్స్ని కూడా. కాబట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు రావాల్సిందిగా మీ ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ ప్రజలు కోరుకుంటూ మరి ప్రజల్లో ఖచ్చితంగా విశ్వాసం పెంచడానికి మరి వైద్యంలో మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. సో గ్రామ స్థాయిలో మరి ఖచ్చితంగా ఫిక్స్డ్ విజిట్స్ గ్రామాలు జరిగేవి జరుగుతున్నాయా లేదా అనేది కూడా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పిహెచ్సిలో కూడా health camp, fixed health camps and డాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా అందరి డైరెక్షన్ ఇవ్వటం, ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందుబాటులో ఉండాలని చెప్పడం జరిగింది. సమయపాలన పాటించాలని ఏర్పాటు చెప్పడం జరిగింది. Then PHC నుంచి సిహెచ్సిస్లో కూడా వాళ్ళ బెడ్స్ అండ్ ఖచ్చితంగా ఉండాలి, ఆ బెడ్స్ ఆక్యుపెన్సీ పెంచాలి, అక్కడ సేవలు పెంచాలని చెప్పాం. And P twenty four into seven P H Cs and C H Cs and area hospital సూపరింటెండెంట్స్ని ఒక ఇంటిగ్రేషన్, ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసి మన దగ్గర వచ్చిన పేషెంట్ ఇంకేం సబ్ సెంటర్ నుంచి ఏరియా హాస్పిటల్ వరకు మనం వారికి సంప్రదించి మరి ఇటు ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ కానీ, అదేవిధంగా సీరియస్ కేసెస్ వైద్య సేవలు కానీ మరి ఒక నెట్ ఇంటిగ్రేటెడ్ సమన్వయంతో అందించడానికి కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు విశ్వాసంతో మన ప్రజలు ప్రభుత్వ దవాఖానాకు రావాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాం.